Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకు నమస్కారం. ఈరోజు మనం అందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్న షష్ఠగ్రహ కూటమి గురించి తెలుసుకుందాం. మార్చి 29వ తారీఖు నాడు మీనరాశిలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతోంది. అదే రోజు మనకి సూర్యగ్రహణం కూడా ఉంది. కర్మకారకుని శని భగవాను కూడా రాశి మారుతున్నాడు. అంటే మీనరాశిలో ఆల్రెడీ రాహు సంచారం చేస్తున్నాడు. రవి, శుక్ర, బుధులు, చంద్రుడు ఉత్తరాభాద్ర నక్షత్రంలోను, పూర్వభాద్ర నక్షత్రంలో శని భగవానుడు ప్రవేశించడం, రాహు పూర్వభాద్ర నక్షత్రం సంచారం చేయడంలో షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతోంది. అన్ని గ్రహాల దృష్టి కూడా కన్యా రాశిలో ఉన్న కేతు గ్రహం మీద కూడా ఉన్నాయి. అంటే మీనరాశి అన్నది జలతత్వ రాశి, విశ్వభావ రాశి, న్యాచురల్ జోడియాక్ సైన్లో 12వ సైన్. అదే రోజు సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. కాబట్టి కొంచెం వాతావరణంలో అనేక మార్పులు రావడం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఇది వ్యక్తిగతం కంటే కూడా ప్రపంచంలో అన్ని దేశాల మధ్య కూడా కొన్ని సమస్యలు ఏర్పడే అవసరం కానీ పరివర్తన, ట్రాన్స్ఫర్మేషన్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విదేశాలకు సంబంధించిన విషయాల్లో ద్రవ్యోల్బణం ఏర్పడే అవకాశం ఉంది. జల ప్రమాదాలు, వాహన ప్రమాదాలు ఉంటాయి. ఆరోగ్య విషయాలు అందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ గ్రహణం అన్నది మనకి 29వ తారీఖు సూర్యగ్రహణం మన ఇండియన్ టైమింగ్స్ ప్రకారం చూస్తే కనుక మధ్యాహ్నం 2 గంటల 21 నిమిషాలు 20 నిమిషాలకు మొదలుపెట్టి సాయంత్రం 6:13 నిమిషాల దాకా ఉంటుంది. కానీ గ్రహణం మన భారతదేశంలో కనపడదు కాబట్టి భారతదేశంలో ఉన్న వాళ్ళు ఎవరు గ్రహణ నియమాలు పాటించక్కర్లేదు. ఇది విదేశాల్లో అమెరికాలోను మిగిలిన ఖండాల్లో మనకి పాక్షికంగా కనిపిస్తుంది. కాబట్టి వారు అక్కడ ఉన్న వాళ్ళు మటుకు గ్రహణ నియమాలు పాటించాలి. తర్వాత మనకి ఈ క్రోధీనామ సంవత్సరంలో ఆఖరి చంద్రగ్రహణం, సూర్యగ్రహణం తర్వాత నుంచి మనకు విశ్వావసులో ప్రవేశిస్తున్నాం. కాబట్టి దీని ప్రభావం కొంచెం నూతన సంవత్సరంలో ఉండే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా కుంభరాశి వారు, మీనరాశి వారు, సింహరాశి వారు, ధనురాశి వారు, వీరందరూ కూడా కన్యారాశి వారు చాలా జాగ్రత్తలు తీసుకోండి. వీలైనంత వరకు వైవాహిక జీవితం సంబంధం విషయాల్లో కానీ, వ్యాపార సంబంధమైన విషయాల్లో కానీ, ఉద్యోగ విషయాల్లో కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాలను వీలైనంత వరకు సముద్ర ప్రయాణాలకు కానీ విదేశీ ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. దీని ప్రభావం మనకి సహజంగా ఒక 2 నెలలు 15 రోజులే చాలా తీవ్రంగా ఉంటుంది. ఏప్రిల్ 15 దాటినా కొంచెం తగ్గుముఖం పడుతుంది. కానీ ఏమైనప్పటికీ కూడా మే 15 దాకా కూడా అందరూ కూడా చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే శని రాహుల కలయిక కూడా మనకి మే 18 దాకా మీనరాశిలో జరుగుతుంది. కాబట్టి ఈ గ్రహాల దృష్టిని పెట్టుకొని అనేక మార్పులు రావడానికి, ట్రాన్స్ఫర్మేషన్ రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా భయభ్రాంతులు కాకుండా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేసుకోవటం, నవగ్రహ జపం చేసుకోవటం వలన చాలా మటుకు మనకేంటంటే ప్రతికూలతను తగ్గించుకోగలుగుతాము. శివాభిషేకం గ్రహణం అయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా శివాలయంలో శివాభిషేకం చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.